Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మనస్సు అనేటువంటిది భూత భవిష్యత్తులతో నిర్మితమైంది. మనం ఒకసారి మన మనస్సును విశ్లేషిస్తే గతం గురించైనా ఆలోచిస్తూ ఉంటుంటాం, గతంలో జరిగినటువంటి విషయాన్ని నెమరు వేసుకుంటూ ఉంటుంటాం, లేకపోతే భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటుంటాం. ఈ రోజుల్లో మనకి ఒత్తిడి, ఆందోళన ఇవన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే రేపటి రోజు గురించిన ఆలోచన, భవిష్యత్తు గురించిన ఆలోచన. రేపు నా జీవితం ఎలా ఉండబోతుంది, వర్తమానంలో పెద్ద సమస్య ఏమి లేదు, కానీ భవిష్యత్తు గురించిన ఆందోళన ద్వారా మనస్సు తన ఉనికిని నిలుపుకోగలుగుతుంది. అంటే భూత భవిష్యత్తులే మనస్సు. గతం గురించి ఆలోచించకుండా, భవిష్యత్తు గురించి ఆందోళన చెందకుండా కేవలం వర్తమానంలో ఉండి ఎవరైతే తమ కార్యాలను పనులను అలానే చేసుకుపోగలుగుతారో వాళ్ళకు మనస్సు ఉండదు, మనోరహితమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. అంటే పరమశాంతిలో ఉంటారు ఎప్పుడు. కానీ అంత తేలికైనటువంటి విషయం కాదు దాన్ని సాధించడం. ఎందుకో మనం ఆలోచిద్దాం. ఇంకొక నిర్వచనం మన శాస్త్రాలు మనస్సుకి ఇచ్చేటువంటిది ఏంటంటే, మనస్సు అనేటువంటిది అహంకార నిర్మితం. అహంకారం ద్వారానే మనస్సు పుడుతుంది, అహంకారం లేకుండా మనస్సు ఉండదు. ఈ అహంకారాన్ని ఎలా నిర్మూలించాలి అని మనం కొంచెం ఆలోచిస్తే మన సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సాధన అన్నీ కూడా ఈ అహంకారాన్ని నిర్మూలించటానికి మనకి దోహదపడేటువంటి ప్రక్రియలు మాత్రమే. ఉదాహరణకి భక్తి యోగంలో మనం భక్తులుగా ఉన్నప్పుడు ఎలా అహంకారాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మనం ఇప్పుడు గురువు గారి దగ్గర ఉపదేశాన్ని పొందాం, మంత్రాన్ని జపిస్తున్నాం, భగవంతుని నామాన్ని జపిస్తాం. ఆ నామాన్ని జపించేటప్పుడు ఏం చేస్తున్నాం మనం? ఆ నామం ఎవరికి సంబంధించింది? భగవంతుడికి సంబంధించింది. అంటే నాకన్నా ఉన్నతమైనటువంటి, నాకన్నా శక్తివంతుడైనటువంటి ఒక మహాశక్తి ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది, నేను ముఖ్యం కాదు, ఆ మహాశక్తి ముఖ్యమని చెప్తున్నాం మనం నామజపాన్ని చేసినప్పుడల్లా. ఆ విధంగా మనం భగవంతుని నామాన్ని జపించినప్పుడల్లా మన అహంకారం కొంచెంగా తగ్గుతూ వస్తుంది అనమాట. కొంచెం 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 తగ్గుతూ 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 వస్తూ పూర్తిగా మనం ఎప్పుడైతే నామజపం చేయటంలో ఆనందాన్ని అనుభవిస్తామో, ఆస్వాదిస్తామో, ఎడతెగకుండా నిరంతరంగా అప్రయత్నపూర్వకంగా ఆ నామం మన హృదయం నుంచి పెళ్ళిబుక్కుతుందో అప్పటికి పూర్తిగా నేను అన్నటువంటిది నశించిపోయింది. అప్పుడు మనం ఆ పరమానందాన్ని అనుభవించగలుగుతాం. అదేవిధంగా మనకు ఇష్టదైవం ఉంటారు. ఆ ఇష్టదైవాన్ని మనం ఏర్పరచుకున్నప్పుడు మన భావన ఎలా ఉంటుంది? మనం కార్యాలు చేసేటప్పుడు అంతా నా ఇష్టదైవం ప్రకారమే జరుగుతుంది. ఎందుకంటే మనం అక్కడ శరణాగతి పొందాం, భగవంతుడి దగ్గర మనల్ని మనం సమర్పించుకున్నాం, నేను కాదు నా దైవం. సో అప్పుడు మనకి భూత భవిష్యత్తులు ఉండవు. ఎందుకంటే గతంలో జరగాల్సిందంతా కూడా నా ఇష్టదైవం ఇచ్చ ప్రకారం జరిగింది, భవిష్యత్తులో జరగబోయేది కూడా నా ఇష్టదైవం యొక్క ఇచ్చ ప్రకారం జరుగుతుంది. అంటే మన ఇచ్చ ఏమి ఉండదు అక్కడ, మన సంకల్పం ఏమి ఉండదు. ఆ విధంగా మనం సంకల్ప రహితులం అవుతాం కాబట్టి మన ఇచ్చని పక్కన పెట్టి భగవంతుడి యొక్క ఇచ్చకి అన్నింటిని వదిలివేస్తూ ఉంటాం కాబట్టి అహంకారం పూర్తిగా నిర్మూలితం అవడానికి అవకాశం ఉంటుంది.